హలో అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియో ఏంటంటే, మనం రెగ్యులర్గా యూస్ చేసుకునే gas lighter అనేది మనం యూస్ చేసే కొద్దీ ఇలా జిడ్డుగా మురికిగా అయిపోతూ ఉంటుంది కదా. అలాగే మనం వాడే కొద్దీ గ్యాస్ వెలిగించేటప్పుడు చాలాసార్లు అయితే మనం ఈ లైటర్ని ఆన్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్లో అయితే మనకి ఒకటి రెండు సార్లకే పొయ్యి అనేది వెలుగుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఈ చోట మనకి మురికి ఒక లేయర్లా పట్టేసి స్పార్కిల్ అనేది రాక చాలాసార్లు అయితే వెలిగించాల్సి ఉంటుంది. అలాంటప్పుడు చాలామంది lighter పాడైపోయిందని చెప్పేసి పక్కన పడేసి మళ్ళీ కొత్త lighter కొనుక్కుంటూ ఉంటారు. అలా కాకుండా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ కేటాయించినట్లయితే చక్కగా ఈ లైటర్ని మనం కొత్త దానిలా తయారు చేసుకోవచ్చు. మనం కొత్తగా కొనుక్కునేటప్పుడు ఏ విధంగా అయితే మనకి lighter అనేది పనిచేస్తుందో అదే విధంగా పనిచేసేలా చక్కగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే క్లీన్ చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా అది ఎలాగో చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం గ్యాస్ లైటర్ని అయితే క్లీన్ చేసుకోవాలి. దీనికోసం నేను ఒక చిన్న బౌల్ తీసుకుని అందులో కొంచెం టూత్ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఏ టూత్ పేస్ట్ అయినా పర్వాలేదండి, చక్కగా కొంచెం అయితే వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో నేను ఒక పావు టీ స్పూన్ వరకు వెనిగర్ని కూడా యాడ్ చేస్తాను. ఇంత అయితే సరిపోతుంది. మనకి gas lighter అనేది చిన్నదే ఉంటుంది కాబట్టి ఒక పావు టీ స్పూన్ వరకు వెనిగర్ని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ రెండు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే ఇలా మనకి చక్కగా క్రీమ్లా రెడీ అవుతుంది. ఆ తర్వాత దీన్ని మనం ఒక పాత టూత్ బ్రష్ తీసుకుని gas lighter అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసామనుకోండి, మనకి చక్కగా ఈ మురికి అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఎంత జిడ్డుగా ఉన్నా మురికిగా ఉన్నా తుప్పు పట్టినా కూడా ఈ టిప్ అయితే మనకి ఈజీగా క్లీన్ అవుతుంది. ఇప్పుడైతే నేను ఈ lighter అంతా కూడా ఈ పేస్ట్ని పట్టించేస్తున్నాను. మనకి ఈ చివరన కూడా తడి అనేది ఎక్కువ వెళ్ళకూడదు కాబట్టి జాగ్రత్తగా పేస్ట్ అయితే అప్లై చేసుకోవాలి. వాటర్ అనేది lighter లోపలికి వెళ్ళిపోయింది అనుకోండి, మళ్ళీ మనకి అది పూర్తిగా చెడిపోతుంది. అలా కాకుండా చక్కగా ఈ విధంగా కొంచెం కొంచెంగా అప్లై చేసుకోవాలి. ఇక్కడ ఎడ్జెస్ దగ్గర మనం బ్రష్తో క్లీన్ చేసుకున్నట్లయితే అక్కడ మురికంతా కూడా వదిలిపోతుంది. మనం వంట చేసేటప్పుడు తడి చేతులతో అది గ్యాస్ లైటర్ అయితే ముట్టుకుంటూ ఉంటాం కాబట్టి తుప్పు కూడా పట్టేస్తూ ఉంటుంది. అదంతా కూడా నీట్గా వదిలిపోతుంది. ఇలా మొత్తం అంతా కూడా అప్లై చేసుకున్న తర్వాత దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసి అలా వదిలేసేయాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారు కదా, ఈ మురికంతా కూడా నానిపోయింది. ఇప్పుడైతే మనం చక్కగా ఒక స్టీల్ స్క్రబ్బర్ తీసుకుని ఒకసారి ఈ విధంగా రబ్ చేసుకున్నట్లయితే ఈజీగా జిడ్డు, మురికి, తుప్పు అన్నీ కూడా వదిలిపోతాయి.
మామూలుగా బ్రష్ తోటి అయితే ఆ జిడ్డు అనేది అంత ఈజీగా వదలదు. ఇలా స్టీల్ స్క్రబ్బర్ తీసుకుని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం వాటర్ అది యూజ్ చేయకూడదండి. మనం అప్లై చేసుకున్న పేస్ట్తోనే ఈ విధంగా క్లీన్ చేసేసుకోవాలి. ఇక ఈ ఎడ్జెస్లో ఉన్న మురికి అయితే బ్రష్ తోటి క్లీన్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. అందుకే ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే మురికి అంతా కూడా నాని మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు క్లీన్ చేయడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు క్లాత్ తీసుకుని ఈ విధంగా మొత్తం అంతా కూడా నీట్గా తుడిచేసేయాలి. కొంచెం తడి క్లాత్ తీసుకుని తుడుచుకున్నట్లయితే సరిపోతుంది. ఈ విధంగా మొత్తం అంతా కూడా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి పై భాగం అంతా చక్కగా క్లీన్ అయిపోయింది. చూసారు కదా, మనం ఫస్ట్ చూసిన దానికి ఇప్పటికి చాలా చేంజ్ అనేది వచ్చింది. మురికి జిడ్డు అంతా వదిలిపోయి చాలా చాలా నీట్గా కనిపిస్తుంది. తర్వాత చిన్న టిష్యూ పేపర్ అయితే తీసుకుని టిష్యూ పేపర్తో కూడా నేను క్లీన్ చేసేస్తున్నాను. మనకి పైన ఉన్న మురికి అంతా వదిలిపోయింది, కానీ మనకి స్పార్కిల్ వచ్చే చోట జిడ్డు అనేది ఎక్కువ పేరుకుపోయింది కాబట్టి ఇప్పుడు మనం అక్కడ కూడా క్లీన్ చేసుకుందాము. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఇక్కడ జిడ్డు మురికి అనేది బాగా ఒక లేయర్లా పట్టేసింది. దానికోసం అయితే నేను ఈ విధంగా ఒక టూత్ పిక్ తీసుకుని చక్కగా ఇదంతా కూడా క్లీన్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా ఒక లేయర్లో అయితే పట్టేసి ఉంటుంది. ఇలా మనం ఏదైనా షార్ప్గా ఉన్న టూత్ పిక్ కానీ లేకపోతే ఏదైనా మేకు కానీ అలాంటిది తీసుకుని ఈ విధంగా చుట్టూతా క్లీన్ చేసేసుకుని ఈ విధంగా కింద వేసి ఇలా ఇలా అన్నట్లయితే ఆ మురికి అంతా కూడా రాలిపోయి వచ్చేస్తుంది. అప్పుడు మనకి స్పార్కిల్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత టిష్యూ పేపర్ ఒకటి తీసుకుని చుట్టూతా మొత్తం క్లీన్ చేసుకున్నట్లయితే అదంతా కూడా నీట్గా అయిపోతుంది. చూసారు కదా, మనకి లైటర్ అనేది కొత్త లైటర్లా రెడీ అయిపోయింది. మురికి కూడా చాలా ఎక్కువైతే వచ్చింది. అదంతా కూడా క్లీన్ చేసేసి ఈ విధంగా క్లాత్తో తుడిచేసుకుంటే మనకి మళ్ళీ కొత్త లైటర్లా రెడీ అయిపోయింది. మనం కొత్తది డబ్బులు వేస్ట్ చేసి కొనుక్కునే కన్నా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఈ విధంగా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి లైటర్ అనేది మళ్ళీ చాలా కాలం వరకు మన్నుతుంది. మనం బయట భాగం అంతా క్లీన్ చేసాం కదా, ఈ విధంగా మనం లైటర్ని ఓపెన్ చేసుకుని కూడా అక్కడ మనకి స్క్రూలా ఉంటుంది కదా, మనం ఆన్ చేసే చోట ఆ స్క్రూ అనేది విప్పేసి ఇలా లోపల కూడా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనం తడి చేతులతో ముట్టుకునేటప్పుడు కొంచెం తడి కూడా ఆ లోపలికి అనేది వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు ఇలా క్లాత్తో తుడుచుకుంటే అదంతా కూడా నీట్గా అయిపోతుంది. అలా క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఈ లోపల స్ప్రింగ్ అయితే ఉంది కదా, ఆ స్ప్రింగు మనం ఎక్కువ సార్లు లైటర్ని ఆన్ చేయడం వలన నొక్కుకుపోయినట్లుగా అయిపోయి lighter అనేది సరిగ్గా పనిచేయదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఆ స్ప్రింగ్ని ఇలా ముందుకు లాగినట్లుగా చేసినట్లయితే దాని పవర్ అనేది పెరుగుతుంది. చక్కగా మనకి lighter కూడా మళ్ళీ బాగా పనిచేస్తుంది. మనం కొత్త lighter కొనుక్కునేటప్పుడు ఎంత చక్కగా అయితే వెలుగుతుందో అదేవిధంగా మనం స్ప్రింగ్ని ఈ విధంగా చేయడం వలన మళ్ళీ మనకి ఆ పవర్ అనేది పెరిగి చక్కగా lighter అనేది కొత్తగా పనిచేస్తుంది. ఈ విధంగా మనం స్ప్రింగ్ని ఒక రెండు మూడు సార్లు ఇలా ముందుకి లాగినట్లుగా చేసి మళ్ళీ ఏ విధంగా అయితే మనం ఓపెన్ చేసామో అదేవిధంగా మనం మళ్ళీ లైటర్ని ఫిక్స్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈ స్ప్రింగ్ అనేది ఉన్న చోట మురికి అనేది ఎక్కువ ఉంది కాబట్టి నేను టిష్యూ తోటి ఒకసారి క్లీన్ చేస్తున్నాను. ఒక రెండు నెలలకు ఒకసారి ఇలా క్లీన్ చేస్తూ ఉన్నట్లయితే lighter అనేది చాలా ఎక్కువ కాలం మన్నుతుంది. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ నేను ఎలా అయితే తీసానో అదేవిధంగా లైటర్ని అయితే బిగించేస్తున్నాను. lighter ఓపెన్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఇలా మనం lighter వెలిగించే చోట అక్కడ స్క్రూలా ఉంటుంది, అది విప్పేసి ఓపెన్ చేసి క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చేసిన తర్వాత మనకి lighter అనేది మళ్ళీ కొత్త లైటర్లా చక్కగా పనిచేస్తుంది. ఆ lighter బాగాలేనప్పుడు పక్కన పడేసి మళ్ళీ మనీ వేస్ట్ చేసి కొత్త lighter కొనుక్కునే కంటే ఇలా ఈజీగా క్లీన్ చేసుకోండి. చూసారు కదా, ఇక్కడ నేను స్టవ్ వెలిగిస్తున్నాను, ఒక్కసారికే చక్కగా వెలిగింది. మనం క్లీన్ చేసుకుంటే ఇలా కొత్త దానిలా పనిచేస్తుంది. కొత్త lighter కొనాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీ ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా మనం పాత లైటర్ని కొత్తగా తయారు చేసుకోవచ్చు. నేను క్లీన్ చేయకముందు పిక్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత మురికిగా అయితే ఉందో. నేను క్లీన్ చేసిన తర్వాత చూసినట్లయితే చాలా చాలా నీట్గా క్లీన్ అయింది. ఇలాంటి క్లీనింగ్ టిప్స్ అనేవి మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.